Hi friends, welcome to back my channel. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే మేమైతే కొన్ని తీసుకుని వచ్చాం. మా అమ్మమ్మ అయితే చాలా వచ్చేసి అయితే ఫుడ్లు అయితే పెట్టింది అనమాట. చూసారు కదా మైక్, ఇక్కడైతే చూసుకున్నట్టయితే తినరాక చాలా ఉన్నాయి. చూసారు కదా గైస్, బ్యాక్ మొత్తం ఎక్కువగా వాటితోనే నిండింది. ఇక్కడేమో బాక్స్లో ఏముందో చూద్దాం గైస్. నాకైతే అప్పుడు తెలీదు, చూసాక తెలుసు. చూసారు కదా, కావాలితే అడగని దగ్గరగా చూపిస్తాం. ఇదైతే మిర్చి అనుకుంటా గైస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కానీ ఇక్కడ గాయస్ మీకు ఇదేంటో తెలుసా? నాకు తెలియదు. చింతపండు అనుకుంటేమో గాయస్, అన్నానంతే స్నేక్ లాగా గాయస్ అని అంటాను మధ్యలో స్నేక్ లాగా చేసి. బట్ ఇక్కడ లడ్డూలా లడ్డూలు ఇంకా ఇది ఏంటి గాయస్, కొన్ని రోజులు అయితే వీడియోలో గేమ్స్ కూడా వస్తాయి అనమాట గాయస్. గేమ్స్ ఆడడం చూపిస్తాం, చూడొచ్చు. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కామెంట్స్ కూడా పెట్టండి, గట్టిగా చెప్పడం విధంగా అలా కామెంట్లు అయితే పెట్టండి గాయస్. చూసారు కదా, ఇది వచ్చేసి రైటింగ్ ట్యాబ్ అనమాట. డిలీట్ కూడా చేయొచ్చు. స్కేటింగ్ స్కూటర్ కూడా అందులో డైరెక్ట్ అక్కడి నుంచి తీసుకుని వస్తుంది. అండ్ గాయస్ ఇదైతే ప్లేట్లు. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కానీ మర్చిపోకండి. Thank you for watching. Bye bye.